ఈ కన్యారాశి వారు విశ్లేషణాత్మకమైన మరియు ఆచరణాత్మకమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వినయం, విధేయపూర్వకంగా, నిరాడంబరంగా మరియు పూర్ణ జ్ఞానులుగా ఉంటారు. వీరికి మంచి స్నేహితులు, మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు కలిగి ఉంటారు. చాలా తెలివైన వారు, సున్నితమైన వారు, ఇతరులను సంతోషపెట్టేటువంటి గుణం కలిగిన వారు. కొన్నిసార్లు ఈ కన్యారాశి వారు లోపాలపై ఎక్కువగా దృష్టి పెడుతూ ఇతరుల పనితీరులను విమర్శించేటువంటి స్వభావం కలిగి ఉంటారు. వీరికి మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు కలిగి ఉండి చాలా సులభంగా అనేక సంబంధాలను ఏర్పరచుకుంటారు. ఇలాంటి రాశివారు మహాభారతంలో ఏ పాత్ర అయి ఉంటుందో మనం తెలుసుకుందాం. మహాభారతంలో ఈయన పరిపూర్ణమైన నీతి ధర్మశాస్త్రజ్ఞుడు, అవివాహితుడు, ఒక సన్యాసి, మహాజ్ఞాని, ధార్మిక వ్యక్తి, నీతి, సత్యం మరియు నిష్పక్షపాతాన్ని నమ్ముతూ ప్రజలకు, తాను నమ్ముకున్నటువంటి సభ్యులకు మార్గదర్శకత్వం చేస్తాడు. ఆధ్యాత్మిక సాధకుడు, భూత భవిష్యత్ వర్తమానముల గురించి తెలిసినవాడు, ధర్మం, నీతి, సత్యం పట్ల అతనికి గొప్ప గౌరవం కలిగినవాడు, ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా వ్యవహరించేవాడు, ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. ఆ మహాజ్ఞాని మరెవరో కాదు, మీ రాశికి చెందినటువంటి ఆ మహా భవిష్యాచార్యుడే మీ విదురుడు, ఈ కన్యారాశికి చెందినవాడు.